గురుకుల జాలు ఏంటంటే మాకెరక ఇద్దరికి.
ఓ గాసకుల వాడు మీ లంజనోళ్ళు అలుస్తా.
మా గురుకుల జాలకు మీకే
అక్క ఓ అక్క.
ఓ
ఎరక.
తల్లి నాకు పిల్ల
మా మంది కొంపలు మూస్తారా మీ మా కొనలు అలుస్తా.
నీకేం ఎరక అసలు?
అక్క
చెల్లె ఇగో మన చిత్రాంగి దగ్గర పావురం.
అవును, ఆ పావురం ఈయన చెప్పుదామా మరి?
చెప్పారా? చెప్పు తీసుకొని పోపారు.
చెప్తే పొలాన్ని తీసుకుపోదాం, చిత్రాంగి చూద్దాం.
పాపం ఏడుతాను ఏడుతాను
అంతే, అది ఈయనదేనో ఈయనదేనో.
ఏడుతాడు పొలవాడు, ఏడుతున్నావు దుఃఖం.
ఊకో అక్క, ఊకో, ఊకో.
బాబా నువ్వు నూక్కో.
ఏంటిదిరా?
ఏంటి కొడుక
ఊకో.
లొట్టకల్లో లేడవద్దావా, నీళ్ళు అల్లాలి మిట్టకల్లో లేడితే పట్ట పట్ట పడతాయి.
నా చెల్లె
ఏ ఊకో అంతే.
అప్పుడు కరెంట్ పోయినప్పుడు అయిపోయింది.
ఓ పిల్లగా, ఇగో నీ పావురం దాడ నాకు ఎరికే.
అమ్మా అరే ఒక మాట ఉందమ్మా, నా పావురం వెనకే చాలా మీకు తెలుసు అన్నారు.
అయ్యా ఇదేనయ్యా పావురం మా దగ్గర ఉన్నదయ్యా.
దిస్ నీ పావురం going
My house.
My house, my house.
out going my house out goes coming.
You coming?
మాకొక్క ముక్క పావురం చెయ్యింది.
Your power coming my house.
అటు వేది ఇటు వేది అని.
కానీ అవ్వా
నీ పావురం is my house coming.
రాకనేమో నేను ఎడతాను.
నీ పావురం మా ఇంటికాడ ఉన్నది చూస్తాయి అంటన్నా.
రావయ్యా.
ఓ తల్లులారా, అయ్యల నా పావురం మీ ఇంటికాడ ఉన్నదా? నా అయ్యయ్య పిల్లగాడు సామిలో సారంగధరునికి అమ్మరాలు వేనాడికి చూడు కన్న తండ్రి ఇచ్చి మరి ఎంతైనా నరియంద మారాదు మారల గమాడిన సంగతి తెలివపాయే. ఆనాడు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి కడిగెళ్ళి ఇంతవరకు వెనక నీళ్లు తోమలు పట్టలేదు పిల్లగాడు. అయ్యో అమ్మా
అయ్యా ఒక మాట, మేము నిన్ను తీసుకుపోతాం కానీ మీ సైడ్ మీద రావాలి.
ఎట్లా ఆవు
ఎట్లంటావా? ఇగో ఇట్లా అన్నప్పుడు ఆగాలి, ఇట్లా అన్నప్పుడు రావాలి.
ఈ ఏళ్ళే చూడాలి నువ్వు ఇట్లా.
బాగా నేర్చిందిగా.
బాబా, నీ ముఖం అట్టే ఉన్నది, నీ నెత్తి అట్టే ఉన్నది, ఏది అట్టే ఉన్నది.
నీ ఏలు కూడా అట్టడే ఉన్నది.
నేను సైలెంట్తో అర్థం.
మా అక్క ముందర నిన్ను వెనక
నువ్వు
ఇగో ఇట్లా
మధ్యలో
అనుకుండు అది ముందర పోయి.
ఇట్లా
ఆ కంప కంప పోయి
ఇట్లా అన్నప్పుడు రావాలి, ఇట్లా అన్నప్పుడు ఆగాలి.
నా జకుడికి వీడిని అడవికి వీడిని కాళ్ళు ఇవ్వడానికి వచ్చేస్తున్నాడు.
కాదు, వాడెట్లా బతుకుతాడు? అయ్యో, వాడెప్పుడు పడతాడు?
అయ్యో తల్లులారా వెళ్ళిపోదామని అరే పోతూ
రావయ్యా.
బ్రేక్ పడ్డదా?
ఇది సిగ్నల్ పడ్డది.
Break break.
ఏ సిగ్నల్
ఆడరోజు
గంగమ్మ గవ్వలు వేడినట్టు
చేయాలా?
వాళ్ళు పిల్లగాన్ని తీసుకొని ఎడబోతారట,
రావే చిన్నారి.
తీసుకొని ఎడబోతారట. గడ్డే ఉంది, గడ్డే ఉన్నా గడ్డ ఉన్నా నిన్నడున్నా గడ్డ పోతాను.
అయ్యో అవో
అత్తానా
నడుస్తాంది నీ మొత్తం ఊతానే.
నాకేంది అవో అవో గలీజ్ మాటలు మాట్లాడదు నువ్వు.
మరి గక్క నాకు ఉరుకుతాను అటున్నాడా
మొత్తం ఊతాను.
ఏంటిరా
అవ మీద గబ్బిలాలు
గబ్బిలాలు కాదు ఇవి, హెయిర్ స్టైల్ ఇవి, డిజైన్లు గంటలు కాదు ఇవి
గంటల
భ్రమణాల వేదికైనా వాళ్ళు వచ్చినారా, భ్రమణాల వేదికైనా వాళ్ళు వచ్చి.
స్టైల్.
సిగ్నల్ పడ్డది.
అల్ల పడ్డది సిగ్నల్.
కమ్ కమ్
ఇదిగో
అయినా అయ్యా నువ్వు ఇక్కడ ఉండు, మేము పోయి నీ పావురం తీసుకొని వస్తాం
మీరు దొరసంతో చెప్తారా?
మా దొరసానితో
చెప్పి.
మా దొరసాని చెప్పి
చెప్పి మా దొరసాని తీసుకొని పావురం పట్టుకొని వస్తాం. నువ్వు నోటి ఇక్కడ కూర్చో, మా గద్దెలు ఎక్కద్దు ఇలా సుమారు గోలి.
ఈయనే ఉండన్నా. నీకు దేవుడు ఉన్నదా?
అవును అక్కడ కూర్చోపో.
మా దొరసాని ఏందనుకున్నావు?
మా దొరసాని నేను అనుకున్నావు ఇలా సుమారు గోలి గద్దెలు ఎక్కుతావా? మేము అన్ని అడుక్కున్నాం తెలుసా
ఏం కడుక్కున్నావు?
గద్దెలు.
నెతికంత గోవర్లు వచ్చాడు పాడైంది పో బక్క.
ఇది హెయిర్ స్టైల్.
నీ గొజ్జిల లంజ కొడుకు ఎవడు?
మన కూడా మన దగ్గర వీనికి నెలలు
ఏ లంజ,
నీ దర్శనం వీళ్ళ
నిండలే. దర్శనం వెళ్దాం. అవ్వ దర్శనం చిత్రాంగి, అమ్మా చిత్రాంగి ఉన్నావా?
చిత్రాంగి
ఏమిటి
ఎంతసేపు పోతావే నీళ్ళకు?
వచ్చేస్తావా? What is
ఎంతసేపు పోతావు లంజ?
you are
ఎంతసేపు నువ్వయ్యా ఎటు పోతాడే రమ్ముండా?
గట్లవా? వెనక రావడు చూసినావు
ఏంటిది? ఏమైనా పరగ పరగ మాట్లాడుతుంది లంజముండ.
నువ్వు. అప్పుడు ఎవరిలో చూసినా నువ్వు అన్నవా?
నీకు మొహం బాగుంది.
దానికి తన్నవాడ్డ గుణం దానికి
ఏంటిది నేను చూసేది ఏంటిది?
అయ్యో మీదికెళ్ళి ఎదురొచ్చిన పిట్ట.
గట్ల కాదమ్మా,
ఓ పావురం పావురం
ఆ పావురం పేద పిల్లగాడు వచ్చిండు.
ఇవ్వలేటనే.
ఓడగొట్టుకున్న పొలాలు
ఆ పారం పొడగొట్టుకున్న పొలగాడు తీసుకొచ్చిన ఇంటి ముందుకి.
వెనుక ఆడుకున్న
అవునా?
ఆ ఎంకులు ఆడుకుంటూ అత్త బావి కాడ కూర్చుని ఓ ఓ అని ఉరుతాను బావి.
మరి రమ్మన పోయినావు, రమ్మన పోయినావు, ఎక్కడ కూర్చుని పెట్టినావు?
మన గద్దెల మీద కూర్చుని పెట్టా
అబ్బో ఇంటి ముందర కూర్చో పెడతా, రమ్మని పో.
బా.
గట్ల కాదమ్మా, నీకు చెప్పండి తీసుకొస్తా, నువ్వు మళ్ళీ కొట్టవా అని ఇంటి ముందు నిల్చుండ పెట్టినావు, నువ్వు పోయి తీసుకుని రాపో.
నేను తీసుకొని రాపో.
ఏమని
ఆ పిల్లగాడు రమ్మని పోవే.
మా దొరసాని రమ్మంటాను.
మా దొరసాని రమ్మంటా, లోపలికి రమ్మంటానా?
రమ్మని ఎందుకు అనుకుంటాను?
తీసుకొస్తాం. అవసరం అవసరం. ఎచ్చిపోతుందా గద్దెలు ఎక్కుతాను.
అమ్మా గా పావురం అయితే నేను పోతానా, కన్న తల్లి ఒక్క తింటి కాడున్నది.
సరేనయ్యా.
అమ్మా నా తొవ్వదుతుంది, గా పావురం అయితే నేను పట్టుకొని వెళ్ళిపోతానమ్మా.
మా దొరసాని లోపలికి రమ్మని, లోపలికి రమ్మని తిట్టుదట.
అమ్మా అంటే బయటికి ఇయ్యరా
లోపలికి రా.
లేదు లేదు లేదు,
మేము బయటికి చెంబుసు తీయం, మేము చాలా డిస్పో గ్లాస్ బయటికి తీయం తెలుసా?
మీరు?
మేము డీసెంట్, మా ఫ్యామిలీ డీసెంట్. టాకి గిసుతూ ఏం మేము డీసెంట్ ఫ్యామిలీ మాది.
ఆడికి ఫోన్ కూడా మాట్లాడు. రావయ్యా ఇంట్లోకి రా.
What is this? వస్తావా వెళ్తావా? కావా నాద్దా? అయ్యో నా వాడితే నీకు ఇంగ్లీష్ రాక అని అవుతారు అని.
అమ్మా అప్పుడే పిల్లగాడు సరే పర్వాలేదు అనుకో ధనాధనం అన్నా మా వీధి కథ ఉన్నదా?
అయ్యా రావయ్యా. ఉన్నాయో అయ్యో
అయ్యా చిన్నంగా
మెల్లంగా మనవి కసరాట.
పిల్లగాడు మాలు మీద కచ్చవరకల్లా అగు అమరాలో ఈ ఎడంతాల మాలు మీద బాల కాంతరో చిత్రాంగి దేవి. అయ్యా మాలు మీదికి రాని
అసలు
మాలు మీదికి కచ్చవరకల్లా ఎంతైనా కానీ అమ్మవారు వాడు పిల్ల.
పిల్లగాని కళ్ళ చూసిందే అమ్మా, పిల్లగాని కళ్ళ చూసి ఎంత ముద్దుగున్నాడే అబ్బా. పిల్లగాని కళ్ళ చూసింది. పిల్లగాని చూడబోతే మరి ఆయన ముఖం చూస్తే రాజుల కళ్ళ కనబడుతుంది. పావురాన్ని ఓడగొట్టుకున్నాడు. ఈ పిల్లగాని చూసిన పిల్లగాని కళ్ళ చూస్తాను మనసులో అనుకుంటాను, మరి ఈ పిల్లగాడు ఆ పిల్లగాడు కావచ్చునా సరే అని పిల్లగాడు లోపలికి వచ్చినాక, పిల్లగా నువ్వు పావురం నీదేనా?
అమ్మా పావురం నాదేనమ్మా.
పావురం నీదే కదా, అట్లా కూర్చో. నీ పేరేం పేరు? నువ్వు ఎట్లా కూర్చో కొడుకు, నువ్వు ఎండగా ఇట్లా కూర్చో. నీ పేరేం పేరు మరి?
అమ్మా మాది నా పెళ్లి పట్నం అట. మా నాన్న పేరు నరియంద మహారాజు, మా కన్న తల్లి పేరు రత్నంగి దేవి, వాళ్ళు కన్న కొడుకు నా పేరు సక్కని కన్నడ సాయిలో సారంగధరుడమ్మా.
నరేంద్ర మహారాజు మీ నానేనా?
అవునమ్మా.
అయ్యో, అప్పుడు కాంతర చిత్రాన్ని అనుకున్నది. ఆహా, నరేంద్రరాజు కొడుకు అంటే నాకు చూసిన పిల్లగాడు ఈ పిల్లగాడు. తన మనసులో అనుకున్న కొడుక చిక్కిన నా చేతిలో చిక్కన పిట్టుకోలే అని తన మనసులో అనుకున్న ఎటువంటి పిల్లగాన్ని పోనీయకుంటూ ఉండాలి. ఇక పిల్లగాన్ని ఆగబట్టుకున్న దానికి కావాలి. నేనెవరో నీకు ఎరికేనా?
తెలియదమ్మా.
అయ్యో నేనెవరో కాదు, నువ్వు కూర్చో బిడ్డ కూర్చో. నేను నీకు చిన్నమ్మనైతా.
అమ్మా
Second seat.
మీ బాబు నన్ను సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
అరే అప్పుడు ఆ పిల్లగాడు వెనక మరి సారంగా అనుకున్నాడు. అమ్మా ఇవాళ నాకు చిన్నమ్మ అంటే అంటే నా బాబు నరేంద్రరాజు మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకున్నాడా?
అవును కొడుకు చేసుకున్నాడు.
అరే అప్పుడు అనుకున్నాడు, ఓవా చిత్రాంగిదేవి, అగో ఆనాడు నా భరతరంగి అందుకనే ఇంట్లోకి వెళ్ళి వేయింది కావచ్చు అనుకున్నాడే నా బాబు. అయ్యయ్యో ఈ పిల్లను నాకే కాయం చేసిన సంగతి పిల్లగాని తెలవబాయే. ఓ చిత్రాంగిదేవి, ఓ తల్లినక తలేవవ్వా నాయవ్వా, తల్లినక తలేవవ్వా నాయవ్వా, చిన్నమ్మ ఉన్నవవ్వా నాయవ్వా, అయ్య బాబురాని వియ్యలేవా నాయవ్వా, బాబురాని వియ్యలేవా నాయవ్వా, నేను బాగు అరే పోతానావో, నేను బాగు అరే పోతా నాయవ్వా, అవ్వా నీకు పుణ్యం ఉంటదవ్వా నాయవ్వా, అవ్వా నీకు పుణ్యం ఉంటదవ్వా నాయవ్వా.
పాపకారం అనుకుంటాను పిల్లగాడు. చిన్నమ్మ నాకు పావురం ఇయ్యవా పావురం ఇయ్యవా అంటే పాపకారం ఉండ కడుపుల కత్తులు పిల్లలు బుక్కుటిసాలు పట్టుకున్నది. ఎటు పట్టి చూసినావా ఈ పిల్లగానికి చూస్తే నన్ను వీనయ్య పెళ్లి చేసుకున్నాడు, దీనిని బట్టి ఎట్లా ఓడిస్తా, ఎటువంటి ఈ పోరనితో నేను కూడి కాపురం చేసిందని కావాలనుకున్నదమ్మా. ఇగో కొడుక ఇప్పుడు పావురం ఇయ్యవా నేను అవ్వగలబోతాను ఉంటా. నేనైతే అవ్వను కాదా?
మీ అవ్వ
అవ్వవేనమ్మా.
మీ అవ్వ అయితేనే అవ్వనా? నేనైతే అవ్వను కాదా? మీ బాబు నన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఇప్పుడు నీకైతే అవ్వనే కదా.
అవునమ్మా.
మరి పోయేంత పోతులేదా కొడుకు? పోదాం తీరా, ఏమైపోతాను.
ఎండల్లో కొండల్లో పోయి పోయి వచ్చినావు.
ఇగో ఏ పావురం పోయిందని ఏడ్చి ఏడ్చేసి నీ కళ్ళన్నీ ఎర్రగా అయినాయి. కొడుక నువ్వు ఇప్పుడే పోడు కాదు, ఇగో నువ్వు ఎండలే పోయిపోయి వచ్చినావు, వాళ్ళంతా చెమట పట్టినట్టు నీకు తానం పోతారా?
నువ్వు నీళ్ళు పెట్టుకొని అవే నీకు పోతావా?
అమ్మా
నేనే పెట్టుకొని నేను స్నానం చేస్తాను అడుగుతున్నా
అమ్మా నాకు తానం అవసరమానమ్మా?
కొడుకు గట్ల కాదు, ఇప్పుడు నీకు అవసరం అంటారు. నువ్వు ఇంటికి పోతావు, ఇంటికి పోయినాక మీ అవ్వ నిన్ను చూస్తుంది. కొడుక ఎండలు వచ్చిన కొండలు వచ్చిన తానం చేసిన వారు తానే ఎక్కడ దాకా పోయినవారు అని నువ్వు మీ అవ్వ అడుగుతుంది.
ఇప్పటిదాకా ఎటు పోయినావు రా అంటే
అంటే నేను చిన్నమ్మ మాలకు పోయినావా అని నువ్వు అంటావు. మీ అవ్వ అంటది కదా, దాన్ని చూడు గంత గర్రనా గంత దాని గౌరవంతా చూడు, నా కొడుకు ఎండల కొండలు వచ్చిండు కానీ వాళ్ళంత చెమట పుట్టింది, నా కొడుకు ఇంత తానం పోతే దాని మూల్య కాలిపోయిందా అని అంటది. మీ అవ్వ అంటదా లేదా? అయితే నీ ముఖం చూసి కాదు, మీ అవ్వ ముఖం చూసి తానం పోతానంట.
అమ్మా ఇలా కన్ను తల్లి ముఖం చూస్తాను మొత్తం ఉంటాను.
నాకైతే కొడుకు కాదా అనుర్రా?
పిల్లగాడు దారంగా దారుణం అవ్వంట నమ్మిండే నాయవ్వా, అందుకేమీ పర్వాలేదే
నాయవ్వా.
అయ్యా నందుకేమి
పర్వాలేదే నాయవ్వా.
అయ్యా తల్లి దానం పోసరా
ఓ దేవుడా,
ఓ
ఓ దేవుడా.
అమ్మాయి అల్లా నాకు దాని భోజనం అందమైన బట్టలు వేసుకునగా పావురం ఇద్దరు నేను వెళ్ళిపోతానే అమ్మా.
కొడక బాధపడ ఓకుర కొడక సారంగుడా, కొడక బెగటిల్లా ఓకు కొడక సారంగా, కొడక పోత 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 అన్న మాట వస్తుంది. కానీ ఇప్పుడు నేనేమన్నా మీ అవ్వ కాకుండా డబ్బులు మీ అయ్య ఎత్తడు. ఏందయ్యా మన కొడుకు వచ్చిందా నేను అన్నంత మాత్రాన ఏందే కొడుకును బట్టి ఎందుకు వెళ్ళగొట్టినావు? కొడుకు ఇంత అన్నం తినబెట్ట తిన మీ అయ్య నన్ను ఏదన్నా మాట్లాడు, కొట్టు మాట తిట్టు మాట అంటాడు కావచ్చు. నీకు అన్నమే కాదు నువ్వు కొడుక నా కొడుకు.
సరే పర్వాలేదు అమ్మా. ఇప్పుడు ఒకవేళ అన్నం తినపోతేనా చిత్రంగా ఏదన్నా మాట అంటది కావచ్చు అనుకుంటాడు. కానీ దాని మనసులో మర్మము పిల్లగా నిలవబాయనే. అన్నం పెడతాను అమ్మా, నేను అన్నం ఎందుకు తినద్దాని. అయ్యా చిన్నమ్మ చేతి అన్నము ఓ దేవుడా, పిల్లగాడు తింటమున్నడే అవ్వాలా అవ్వ అన్నమన్నా తిన్నడే అవ్వ చిన్నమ్మ గాయ పావురాని ఏమమ్మా వెళ్ళిపోతా
ఆ పాపగారి ముండానమ్మ చిత్రంగిరో, కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు పుక్కిటీసాలు పట్టుకున్నది. ఎటువంటి పోరని నిన్ను ఓడిస్తాననుకున్నది. ఆనాడు పాపకార్యం ఉండదోడు దళ పడక గది బయటికి వచ్చింది. అయ్యా జాడిచ్చి జంపు కాన జోడించేనా, జాడిచ్చి జంపుగానే జోడుగా వరిసింది. కొడుకు మన రాజుల కులం కాబట్టి అన్నం తిన్నావు కొడుకు, అన్న కురుపు తీయాలి.
అవ్వా.
అట్లా అర్ర గడిచే పండుకోని లేచినాక నీ పావురం నీ చేతిలో పెడితే నీ ఇంటికి నువ్వు అయ్యా.
అరే రే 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 పిల్లగాడు సరే పర్వాలేదు అమ్మా, నేను కాదంటే దీని మనసు ఎంత బాధపడుతుందో అనుకున్నాడు. ఆనాడు అమ్మంటే నమ్మిండు కానీ పాపకార్యం ఉండని పిల్లగాడు నిలవపాయనా. అయ్యా నీలారి కల్లులా నిద్రపోతా ఉన్నాడు, నీలారి కల్లులా నిద్రపోతా ఉన్నాడా.
నిద్రపోతా ఉన్నాడా
అవ్వ ఓరారి కల్లులా ఒళ్ళుగానా
కల్లులా ఒళ్ళుగానా.
పిల్లగాడు వండుకున్నాడు.
మరి ఆ పిల్లగాడు సారంగుని ఎటి వేసి పడుకోబెట్టిందా? పాపగారి ముండంట అనుకుంటుంది. ఇక నా చేతిలో ఎక్కిన చిక్కాల పెట్టాడు వంటింట్లోకి వచ్చిన కుందేలు కూర కాకపోతుందా? సారంగునితోటి ఇలా నేను కాపురం చేసి నన్ను కావాలనుకున్నదో అని ఆనాడు తడబడి తడబడి తానం చేసి పొల్లారదాకా ఊర చీరలు కట్టింది. పొల్లారదాకా పట్టు చీరలు కట్టి అందంగా తయారయ్యి ఆనాడు పాప కార్యముండ అత్తని సెట్టు కొట్టుకున్నదో తలుపులన్నీ మూసుకుంటా పిల్లగాడు వండుకున్న గది వేటి పోతానని ఒక్క ఒక్క తర్వాత ఓనరంగా మూసేనా, ఒక్క ఒక్క తర్వాత ఓనరంగా మూసేనా, బాల బయలు వెళ్ళాను దేవి బయలు వెళ్ళానా, బాల బయలు వెళ్ళాను దేవి బయలు వెళ్ళానా, ఆడిది గడో యాది వాన కోయిలా ముద్దమంతా ముందర ముగ్గురు ఎలా సాగాను ముద్దు చుట్టే కబాల ముత్యం ఓనా ఓలనా, పట్టు చుట్టే కబాల పొడ ఓనా ఓలనా, ఆడికి కావాలా ఓ దేవుడా, వాడికి కబాల ఏడు వస్తా ఉన్నది, సారంగుని పెళ్లికి బాల వస్తా ఉన్నది. పాప కార్యముండ ఒక్కొక్క తర్వాత వలదంగా మూసింది. రాను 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 సారంగుడు వండుకున్న గదిబేటికి వచ్చానా. వండుకున్న గది మంచం కడికి వచ్చింది. ఇప్పుడు లే అయ్యా అని లేపుతా అవతల పడతాడు. నా చేతి చేయిస్తాడా? అమ్మ చిన్నమ్మ అని పిలుస్తాడు. ఉంటుందా? మెల్లగా లేపుకున్నదాన్ని కావాలి.
లేపుకోవాలి, ఉన్నా చెప్పాలి,
సైరలతోటి
ఎంత ఊరికే దాచిపోతే దాచిపోతే పాసిపోతాడు.
అంతే.
ఆసిపోతుంది. ఆనాడు నీకు నాకు పోయలేదు ఇట్లా అయింది.
వాడిక్కడ నేను వాడక్కడ నేను ఇక్కడ నా కోరిక తీరేది ఎక్కడ
ఏ కోరిక ఎక్కడిది?
నీ మనసు వేరెక్కడ లడ్డు బొక్కల.
వాడు పోయి 12 ఏళ్ళు అవుతుంది.
అని పిల్లగాని ఆరంగా దేవుడు ఎట్లా ఎత్తాడు మంచిగా తిన్నోడా కడుపుండే తినిపో అన్నాడు.
కట్టుకోవాలి. అంతే.
అని ఆయన పండుకున్న మంచం కాడికి వచ్చింది. పక్క పొంటి వండుకొని ఎల్లేమరాదమా నీకేంటి నీళ్ళచ్చే నీకేటి నీళ్ళచ్చే నీళ్ళ నీళ్ళగాను నువ్వు నా పాలుగాను, నీళ్ళ నీళ్ళగాను నువ్వు నా పాలుగాను, 7,000 7,000 ఎట్ల మంది రాగినా.
పాటి మీద 10,000 పదుల మందరాగినాయి. లేవరాదు నీకేటి నీడలొచ్చే. లేపినా లేవడా ఊపినా ఊగడా.
అరే పండుగ పిల్లగాడు సారంగా లేచిండు కదా నాయనా. అమ్మా పొద్దు చాలా పోతుంది అమ్మా, నేను పండుకున్నాను లేపినావు, ఇది ఒక పుణ్యం చేసుకున్నావు, నా పావురమైతే నేను వెళ్ళిపోతానమ్మా.
నేను నీకు అవ్వనట్లయితే నీ పావురం ఇస్తా. మా నేను ఏం చేసుకుంటా పావురం, నేను ఏం చేసుకుంటా దాన్ని చెప్పు.
అమ్మా
ఇస్తా కానీ ఒక మాట,
ఏ మాటనమ్మా?
నేను నీకు అవ్వను కాదు.
అవ్వా నువ్వు తల్లినక తల్లివి, నాకు పిల్ల తల్లివమ్మా.
నేను తల్లిని కదా పిల్ల తల్లి అంటే నీ కన్న తండ్రి నన్ను ఓర్వక మీ తండ్రి పెళ్లి చేసుకున్నాడు. అసలు నేను ఇవ్వలేరికేనా నీకు పెళ్ళి అనేటోని, నీకు పెళ్ళని అయ్యేదాన్ని నేను.
తెలియదు
నీ కన్న తండ్రి పాపకారి వాడు నన్ను ఓర్వక నీ తండ్రి చేసుకున్నాడు. కానీ ఇంతవరకు మీ తండ్రికి చేతికి చెయ్యలే, ఒక పుస్తలు కట్టింది అంతే, కట్టింది పోయింది.
అమ్మా. ఈ అల్ల నాయన రతన మరి ఎంతనగానే నరి అల్లవారాజు నాకు గాయం చేసిన పిల్లలు నిన్ను లగ్గమాడిండాయవా. అయ్యయ్యో పిల్లగాడు సారంగతడు అనుకున్నాడమ్మా. సరే పర్వాలేదు, నా బాబు నిన్ను లగ్గమాడిండంటే నువ్వు తల్లిని తల్లివి, నాకు పిన్న తల్లివే అమ్మా, నీకు పుణ్యం ఉంటదమ్మా. నా పావురాన్ని వింటే నా పావురాన్ని పట్టుకొని నేను వెళ్ళిపోతా.
ఇస్తా నాకెందుకు అది?
నా అవ్వ నన్ను చూడక ఇప్పటికి 3 గడియలు కడుతుంది అవ్వ. అవ్వ నన్ను ఎల్ల కొడితే నేను వెళ్ళిపోతా. అమ్మా నీకు పుణ్యం ఉంటది.
ఇప్పుడు నీ పావురంటే నేను.